ఇది రైతులకి అట్లే ప్రజలకు అవసరమైనటువంటి వార్త. ఒకసారి చూడండి. dharani అప్లికేషన్లు జూన్ నాలుగులోగా క్లియర్, పెండింగ్ లో ఉన్న లక్షన్నర దరఖాస్తులను పరిష్కరించాలని ప్రభుత్వానికి dharani సిఫార్సు చేసింది. dharani కమిటీ సిఫార్సు చేస్తే వచ్చే నెలలో సర్కారుకు పూర్తి స్థాయి నివేదిక, పోర్టల్లో తీసుకురావాల్సిన మార్పులపై చర్చ, ఇతర రాష్ట్రాల్లోని భూ చట్టాలపై అధ్యయనం చేయాలని మీటింగ్లో నిర్ణయం అంటూ ఇది ఒకసారి మనము పాత అసెంబ్లీ సమావేశాలు చూసినట్టయితే ఆ అసెంబ్లీ సమావేశాలలో అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చివరి సమావేశాలు, అంతకంటే ముందు సమావేశాలు ఏం మాట్లాడారంటే ధరణిలో ఎలాంటి సమస్యలు లేవు, అక్కడక్కడ చిన్న చిన్నగా టెక్నికల్ అంశాలలో ఇష్యూ ఉంటే ఉండొచ్చు, వాటిని కూడా రెక్టిఫై చేస్తామని చెప్పి కేటీఆర్ చాలా గొప్పగా చెప్పిండు, చాలా గొప్పగా చెప్పిండు.
కలిసి స్వామి.
కానీ రేవంత్ రెడ్డి బయట ప్రచారంలో ఏం చెప్పిండంటే ఎంపీగా ఉండే కాబట్టి పీసీసీ అధ్యక్షుడిగా ఆ అసెంబ్లీకి పోలేడు కాబట్టి ఎమ్మెల్యే కాదు కాబట్టి సో ఎంపీగా ఉన్న బయట ప్రచారం చేసేటప్పుడు ఏమంటుండంటే ఈ ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో వాడేస్తామని చెప్పారు. ఎక్కడ పోయిందా బంగాళాఖాతం? మరి బంగాళాఖాతం దొరుకుతలేదా వీళ్ళకు, లేకపోతే dharani దొరుకుతలేదా అనేది ప్రజలు అడుగుతా ఉన్నారు. సో మరి అందులో ఉన్న సమస్యలన్నా పరిష్కరిస్తారా అంటే వాటికి కూడా ఇప్పటిదాకా ఐదు నెలల కాలంలో dharani సమస్యలకి పరిష్కారం లేదు. అయితే ఇప్పుడు ఏం చెప్తారంటే జూన్ నాలుగులో కూడా క్లియర్ చేయాలని చెప్తా ఉన్నారు. జూన్ నాలుగు అంటే నెక్స్ట్ మంత్ ఫోర్త్ వరకు చేయమని చెప్తా ఉన్నారు. ఇంకో పదిహేను పద్నాలుగు రోజులు ఉంది. సో ఈ విషయాన్ని మరి నిజంగానే జూన్ నాలుగులో క్లియర్ అయితే లక్షలాది అప్లికేషన్లు పెండింగ్ లో ఉన్నాయని చెప్తా ఉన్నారు. సో పెండింగ్ లో లక్షన్నర దరఖాస్తులు ఉన్నాయి, లక్షన్నర దరఖాస్తులు ఉన్నాయి. ఈ లక్షన్నర దరఖాస్తులను ఎప్పుడు పరిష్కరిస్తారు? ఒకరి భూమి ఒకరి పేరు మీద, ఒకరి పేరుంటే ఆ భూమి ఎక్కడో, అసలు భూమి ఉన్న చోట పేరు లేకుండా, పేరున్న చోట భూమి దొరకకుండా ఆగమాగం ఉన్నటువంటి దరఖాస్తులన్నీ కూడా ఈ లోపల అయిపోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. సో అయితే చాలా మంచిది. తర్వాత మరి dharani ఉంచుతారా, ఉంచి మళ్ళీ ఆ పాత మాటలు ఏవైతే ఉన్నాయో మమ్మల్ని మమ్మల్ని గుర్తు చేస్తారా, లేదంటే తీసుకొని బంగాళాఖాతంలో వాడేస్తారా, మరి పాత విధానంలో కొనసాగిస్తారా అనేది మనం గమనించాలి. భవిష్యత్తులో ఏం చేస్తారో చూడాలి. అందుకే ఇతర రాష్ట్రాల్లో భూ చట్టాలపై కూడా అధ్యయనం చేయాలని నిర్ణయం వచ్చింది. పోర్టల్లో తీసుకురావాల్సిన మార్పులు అంటారు. ఆ రోజు మార్పులు తీసి అవతల పడేస్తామని చెప్పారు. అసలు ఈ పోర్టల్ అవసరం లేదు, దీనికి ఆల్టర్నేటివ్ ఉందని చెప్పి అన్నారు. సో ఇప్పుడు మళ్ళీ ఆల్టర్నేటివ్ కోసం వెళ్తా ఉన్నారు. ఇక రేషన్ షాపుల్లో కూడా సన్న బియ్యం అట పంపిణీకి రాష్ట్ర సర్కారు సన్నాహాలు ఎలా ముందుకెళ్లాలనే దానిపైన సమగ్ర రిపోర్ట్ ఇవ్వాలని అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. రాబోయే ఖరీఫ్లో రైతులు సన్నాలు సాగు చేసి మరింత లాభపడేలా ఆలోచన, రేషన్ బియ్యం రీసైక్లింగ్ కు చెక్ అంటూ మొత్తానికి రేషన్ బియ్యం రేషన్ షాపులలో కూడా సన్న బియ్యం ఇస్తారట. ఇక.